Good morning. ఈ దిన దేవుని వాగ్దానము రెండవ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 3వ వచనము. ప్రభు నమ్మదగినవాడు, ఆయన మిమ్మును స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము లోకమును వైపును లోకస్తుల వైపు చూస్తూ వారిని నమ్ముతూ వచ్చావు, కానీ ఏమీ పొందుకోలేకునే ఉన్నావు. ఈ దినము ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతో స్పష్టముగా మాట్లాడుతున్నారు. నేను నమ్మదగిన వాడును, నా యందు నమ్మికుంచిన యెడల ప్రతి దుష్టత్వము నుండి మరి ప్రతి అపవాద క్రియల నుండి నిన్ను కాచి కాపాడి మరి నీకు గొప్ప ఆశీర్వాదమునిచ్చి నడిపిస్తానని దేవుడి దినాన వాగ్దానము ద్వారా నీతో మాట్లాడుతూ నిన్ను బలపరుస్తున్నాడు. ఆమెన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు నాయన. నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ వాగ్దానం ద్వారా బిడ్డలు దీవించి ఆశీర్వదించండి. యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమెన్.